జై కుర్మా, కురుమల ఐక్యత, కురుమల ఐక్యత, కురుమల ఐక్యత, జై కుర్మా, జై జై కుర్మా.
కుర్మ సంఘం వ్యవస్థాపకులు మల్లాపురం కుర్మనాడు వ్యవస్థలు మైసే.
సార్ తేవడంలో మర్చిపోయింది మనోళ్ళు, నేను అక్కడ పొద్దున అందజేస్తాను. అట్లాగే మన కుర్మన్న గారు వాళ్ళు కూడా ఎందరు మిగిలినారు. మూడు కాలనీల వాళ్ళు కళాకారులను కొంచెం సత్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్. మీరు ఉండాలమ్మా, మీరు నిలబడండి అమ్మా కళాకారులు. ఏ అనుష అనుష రామ్మా సార్, చింటి సార్ రండి, మీరు రండి. రాజ్ కుమార్ అన్న సార్, సరస్వతి అక్క ముందుకెళ్ళు, సామాన్య ఫాస్ట్గా బాబు నువ్వు వెళ్ళు. కళాకారులను సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్. మీరు అందరు ఉండండి సార్. సలీం నెక్స్ట్, రాజ్ కుమార్ అన్న.
ఎవరు ఎవరు ఇక్కడ ఇక్కడ
మీరు ఇద్దరికి శాలువాలు వేసేసి సునీత రా.
రాజకుమార్ అన్న సంటన్న రాజకుమార్ అన్న కొన్ని సంవత్సరాల నుండి మమ్మల్ని నడిపిస్తున్నటువంటి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు అనూష నాచారంలో చెల్లెగా పిల్ల ఉంది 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 చెల్లె మాకు అనునిత్యంగా సహకరిస్తుంది అనూష గారికి ధన్యవాదాలు. అట్లాగే కాసిమన్న ఇంట్లో ఇంట్లో ఉన్నాయి. ఓకే, అట్లాగే అన్న మీరు కూడా
చేసుకుంటూ ఈరోజు అన్న అన్నట్టు సావిత్రిబాయి పూలే నుంచి చూస్తే అనేక మంది మహిళలు ఉద్యమాల్లో పాల్గొని పేరు తెచ్చుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి కానీ మన కురుమలలో అంత చైతన్యం లేకపోవడం, ఇలాంటి సభలకు రాకపోవడం ఎందుకు అంటే ప్రధాన అంశం విద్యలో మనము మన కుర్మ సంఘాలలో కుర్మల కులంలో కొద్దిగా వెనుక విద్యలో వెనుకబాటుతనమే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి మనం ఇప్పటికైనా మన పిల్లలని మంచి ఉన్నతమైన చదువులు చదివించినట్లయితే రాజకీయాలలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో అన్నిటిలో అభివృద్ధి చెందే అవకాశం ఉంటది.
ఉన్నది బాలమనక.
తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమం ఉన్నది. ఈ కుర్మ నగరం నుంచి వెళ్ళి అత్యధిక సంఖ్యలో ఆ దొడ్డి కొమురయ్య జయంతి కార్యక్రమానికి హాజరు కావాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ఉద్యమానికి వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కుర్మ, జై మహిళ.